హైదరాబాద్ ప్రజాభవన్లో మంత్రివర్యులు సీతక్క, ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మిట్ట సాయికుమార్ గార్ల చేతుల మీదుగా మొబైల్ ఫిష్ అవుట్లెట్ వాహనాల ప్రారంభం ఘనంగా నిర్వహించారు. మహిళా శక్తి పథకంలో భాగంగా తెలంగాణలోని 32 మహిళా స్వయం సహాయక సంఘాలకు సంచార మత్స్యశాలలు అవుట్లెట్స్ మంజూరు. ప్రధాని మత్స్య సంపద యోజన పథకం కింద 10 లక్షల యూనిట్, 6 లక్షల సబ్సిడీ, తొలి దశలో జిల్లాకొకటి చొప్పున మొత్తం 32 సంచార చేపల విక్రయ వాహనాలు మంజూరు చేశారు.
లాంటిది ఇంకా మేము అభివృద్ధి చెంది ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం మేడం. Thank you madam.
ఇక్కడ మేము 3 డేస్ ఇక్కడ మేము ట్రైనింగ్ తీసుకున్నాం. దాంట్లో మాకు తెలీదు ఇంతకుముందు ఇవన్నీ ఇలా ఉంటాయా, మేము ఇలా చేయగలుగుతామా అని తెలీదు, కొంచెం భయం అవుతుంది. మాకు సబ్సిడీ అని చెప్పారు. ఫస్ట్ 6 ల్యాక్స్ కట్టాలమ్మా, మీరు 4 ల్యాక్స్ సబ్సిడీ అవుతుందని చెప్పారు. అంత డబ్బు మాతోటి కాదు, మేము కట్టలేమని వెనకకైనాం. తర్వాత మళ్ళీ ఏం చెప్పారంటే 6 ల్యాక్స్ సబ్సిడీ ఉందమ్మా, మీరు 4 ల్యాక్సే కట్టాలి అని చెప్పారు. దాంతో మాకు చాలా హ్యాపీ అనిపించింది. సరే 4 ల్యాక్సే కదా కడదాము, తీసుకుందాం వెహికల్ని, మనకు ఏమంటారు ఇట్లాంటి మనం చేపలు అమ్ముకోవడమే కదా, ఈ వెహికల్ తీసుకొని సాయంత్రం ఈవినింగ్ టైంలో ఇట్లా వైన్ షాప్ల ముందు ఇట్లాంటి పెడితే బాగా డెవలప్ అవుతాము అన్న ఆలోచనతోని ఈ వెహికల్ తీసుకున్నాము. ఇన్స్టిట్యూట్లో చాలా బాగా ట్రైనింగ్ ఇచ్చారు.
ఒక ప్రత్యేక కార్యక్రమంగా సీఎం రేవంత్ రెడ్డి గారు సావిత్రిబాయి పూలే జయంతిని అధికారికంగా నిర్వహిస్తూ మహిళా టీచర్స్ డేగా ప్రకటించినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మహిళా లోకానికి అందరికి కూడా శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాం. మరి సీఎం గారు ఎప్పుడు కూడా మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయాలన్నటువంటి లక్ష్యంతో ఇందిరా మహిళా శక్తిని ముందుకు తీసుకురావడం జరిగింది. మహిళలకు వడ్డీ లేనటువంటి రుణాలు, అదేవిధంగా 10 లక్షల వరకు కూడా చనిపోతే వాళ్ళకు 10 లక్షల వరకు కూడా ఇన్సూరెన్సు, బీమా లోన్ అంటే లోన్ బీమా, ఏదైనా లోన్ తీసుకొని కట్టలేని పరిస్థితుల్లో కూడా 2 లక్షల వరకు ప్రభుత్వం భరించే విధంగా, వాటితో సంచార చేపల విక్రయ వాహనాలను కూడా ఈరోజు 32 మనము ఇవ్వడం జరుగుతుంది మహిళలకు ముఖ్యంగా. ఎందుకంటే ఊళ్ళలో ఇందాక చెప్పిన ఊళ్ళలో చిన్న చిన్న బుట్టలలో పెట్టుకొని అమ్ముతారు, కష్టపడి తిరుగుతూ ఉంటారు, అయినా రావాల్సినంత ఇన్కమ్ రాదు. కాబట్టి ఇట్లా ఇన్కమ్ రావడానికి కూడా ఇది ఒక స్కోప్ ఉంటుంది. డే టైంలో మరి పచ్చి చేపలు అమ్ముతారు, సాయంత్రంలో ఫ్రై చేసినటువంటి చేపలు అమ్ముకోవడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇట్లా మేము 17 రకాల వ్యాపారాలను ఆల్రెడీ గుర్తించి మహిళలకు మరి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి నిర్ణయాన్ని స్వాగతించాలి, మహిళలకు సపోర్టుగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తారు.